తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు మధ్యంతర బెయిల్ మంజూరుపై నెల్లూరు జిల్లా చేజర్ల మండలం నాగులవెల్లటూరులో టీడీపీ శ్రేణులు సంబరాలు చేశారు. టీడీపీ నేత ఏలూరు కేశవ చౌదరి ఆధ్వర్యంలో బాణసంచా పేల్చి మిఠాయిలను పంచిపెట్టారు. బాబును అక్రమంగా 52 రోజులు జైల్లో పెట్టి ఇబ్బందులు పెట్టారని వారు ధ్వజమెత్తారు. జగన్ రాక్షసత్వానికి ఇది నిదర్శనమని సర్పంచ్ షేక్ మస్తాన్ తెలిపారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా తెలుగుదేశం పార్టీ జెండాను రెపరెపలాడిస్తామని ఈ సందర్భంగా వారు ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సత్యమేమో సత్యమేమో. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టు, ఈరోజు తాత్కాలిక కండిషన్ బెయిల్ 4 వారాలు కండిషన్ బెయిల్ ఇవ్వడం జరిగింది. ఇది మన బ్రిటిష్ పరిపాలనలో ఇలాంటి తాత్కాలిక బెయిల్ వచ్చినందుకు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయని, వైసీపీ ప్రభుత్వం ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఈ బెయిల్ రావడం అనేది చాలా గర్వకారణమైన విషయం. ప్రతి ఒక్క టీడీపీ కార్యకర్త ఈరోజు ఇదే మన పండగలాగా చాలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, ఆనందకరంగా చేసుకుంటున్నారు. ఈ బ్రిటిష్ పరిపాలన నుంచి బయటపడి ప్రతి ఒక్కరూ బ్రిటిష్ పరిపాలన నుంచి బయటపడి ప్రజాస్వామ్యంలో తిరగాలని, టీడీపీ ప్రభుత్వం తిరగాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈరోజు తాత్కాలికంగా వీళ్ళు చేసిన దుర్మార్గాలకి, వీళ్ళు చేసిన అవినీతి పరులకి, వైసీపీ అవినీతి పరులకి ఈ బెయిల్ రాకుండా ఆయన స్టేషన్లోనే జైల్లోనే చంపాలని చెప్పేసి ఎన్నో పన్నాగాలు పండి, ఎన్నో కుతంత్రాలు పండి ఈరోజు చాలా ఎన్నో అన్యాయాలకు గురైండు తెలుగుదేశం పార్టీ నాయకుడు, జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి కార్యక్రమాన్ని ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గారికి నారా చంద్రబాబు నాయుడుకి బెయిల్ రావడం అనేది, తాత్కాలికంగా బెయిల్ రావడం అనేది చాలా ఆనందకరమైన విషయం. రేపు ఈ 4 వారాలు అయిపోయిన లోపు ఈ కేసులు కొట్టేసి ఆయన ప్రజాస్వామ్యంలో తిరిగి వైసీపీ ప్రభుత్వానికి తగిన శాస్తి చెప్పాలని చెప్పేసి నాగులవెల్లటూరు గ్రామం నుంచి, చేజర్ల మండలం, నెల్లూరు డిస్టిక్ నుంచి ఒక సర్పంచ్గా మస్తాని మాట్లాడుతున్నాను. ఈ రోజు పంచాయతీ నిధులు దుర్వినియోగం చేసిన వైసీపీ ప్రభుత్వం చాలా అన్యాయంగా ఈ రోజు సచివాలయం సిబ్బందికి సంవత్సరానికి వచ్చేసి 80,000 రూపాయలు జీతాలు ఇస్తా ఆ విధంగా చేస్తున్నారు. 80,000 రూపాయలు అదే గ్రామం అభివృద్ధికి ఇస్తే ఈ రోజు గ్రామం అభివృద్ధి ఎంత బాగుపడేది. ఆ అభివృద్ధిని కేవలం అతను పబ్బం గడుపుకునే దానికి ఇలాంటి కార్యక్రమాల్ని మన సర్పంచ్ని ఈ రోజు చాలా అన్యాయంగా వాలంటరీ కన్నా హీన పరిస్థితిలో చేస్తున్నాడు. ఇలాంటి దేవుడే చంద్రబాబు నాయుడు గారికి బెయిల్ ఇచ్చారని కోరుకుంటున్నాను.
ఈరోజు స్టేట్ వ్యాప్తంగా మీ నవరత్నాలు ఏ విధంగా నవరత్నాలు ప్యాకేజ్ అనేది జనాలకు తెలియపరిచినరో చాలా చాలా బాగుంది. ఈ నవరత్నాలు అనేది ఇసుక మాఫియా ఒక నవరత్నాలు, గ్రావెల్ మాఫియా ఒక నవరత్నాలు, నిత్య అవసరాలు ఒక నవరత్నాలు. ప్రతి ఒక్క నవరత్నం అనేది ఈ రోజు మందు అనేది మందు నిలువు దోపిడీ, పేద ప్రజల కాడ నిలువు దోపిడీ, నిత్యావసర వస్తువులు కాడి నుంచి ప్రతి ఒక్కటి నిలువు దోపిడీ. ఇదే నా నవరత్నాలు మీరు చేసేది, ప్రజలకు మేలు చేసేది. గ్రామ అభివృద్ధి ఎక్కడన్నా ఉందా? మా విలేజ్ లో చూడండి, దాదాపు 15 కిలోమీటర్లు వచ్చిన టైమింగ్ ఈ రోజు మా గ్రామంకి వచ్చే 3 కిలోమీటర్లకి దాదాపు హాఫ్ అన్ అవర్ పడుతుంది. అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, పేద ప్రజలకి ఏం లేదు. మీరు చేసేదంతా మీ జోబీలు ఉంచుకునే తప్పగా ఏం చేసేది ఏం లేదు. ఇదే మీకు లాస్ట్ ఛాన్స్, ఒక ఛాన్స్ ఇమ్మన్నారు, ఆ ఛాన్స్ ఇచ్చినాము. ఆ ఛాన్స్ తో అంతటితో అయిపోయింది. మీ పరిపాలనకు ఒక దండం చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
జై బాబు, జై బాబు.